ఆటో డ్రైవర్లు ఎవరు ఆత్మహత్య చేసుకోవద్దని, ఆటో డ్రైవర్లకు అండగా బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ అన్నారు. అంబర్పేట ఫీవర్ హాస్పిటల్ నుండి బాగ్ అంబర్పేట వరకు కుటుంబ సమేతంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆటోలో ప్రయాణించి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండేళ్లు పూర్తవుతున్న ఆటో వాళ్ళు నూట అరవై మంది ఆత్మహత్యలే చేసుకున్నారు తప్ప వారిని ఆదుకున్నది లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పక్క రాష్ట్రంలో పదిహేను వేలు ఇస్తే మన రాష్ట్రంలో పన్నెండు వేలు కూడా ఇవ్వకపోవడం సిగ్గుచేటన్నారు. ఆటో వారికి కార్పొరేషన్ సంక్షేమ భవనం ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీ ఎక్కడ పోయిందని నిలదీశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఆటో వాళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన ఆటో డ్రైవర్లతో కలిసి అసెంబ్లీని ముట్టడిస్తామని హెచ్చరించారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో వేలాది మంది ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు. వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని జోస్యం చెప్పారు.
ఆటోల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
ఆటో చాలని వెంటనే ఈ చాలని ఆపాలి, ఆపాలి, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన వెంటనే పన్నెండు వేలు ఇవ్వాలి, ఇవ్వాలి.
ఆపాలి, ఆపాలి.
ఆటో
ఆటో డ్రైవర్ కు పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి,
ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రతి
కాంగ్రెస్ హామీ ఇచ్చినట్టు ప్రతి ఆటోకు
నెరవేర్చాలి, నెరవేర్చాలి. సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి, ఇవ్వాలి.
పంపిస్తున్నా పంపిస్తున్నా.
ఆటో కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, ఆటో కార్మికుల సమస్యలు వెంటనే కాంగ్రెస్ ఎన్నికల వాగ్దానం వెంటనే అమలు పరచాలి, పరచాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల వాగ్దానం అమలు పరచాలి, అమలు పరచాలి. ఆటో కార్మికుల దోపిడీని అరికట్టాలి, అరికట్టాలి. ఆటో మీద అక్రమ చాలన అరికట్టాలి, అరికట్టాలి.
సంవత్సరానికి ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. సంవత్సరానికి ఆటో డ్రైవర్ పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి.
మన అంబర్పేట గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు కాలేరు వెంకటేశ్వర గారి నాయకత్వంలో ఈరోజు గోరింట చౌరస్తా నుంచి ఆటో ర్యాలీ బయలుదేరింది. రెడ్డి బిల్డింగ్ చౌరస్తా వరకు వచ్చింది. ఈ ర్యాలీలో గౌరవనీయులైనటువంటి మన పద్మా వెంకరెడ్డి గారు, గౌరవనీయులైనటువంటి మన విజయ్ కుమార్ గారు, పద్మ గారు, మాజీ కార్పొరేటర్ గారు అందరూ పాల్గొన్నారు. కాబట్టి దీన్ని ఉద్దేశించి మన స్థానిక శాసనసభ్యులు మాట్లాడవలసిందిగా
తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల ఇరవై వేల మంది ఆటో రంగంలో వాళ్ళ నివాసం ఏర్పరచుకొని ఆటోలు నడుపుకుంటూ వాళ్ళ జీవితం వెళ్ళబోస్తున్నారు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫ్రీ మహిళా ఉచిత బస్సు పెట్టి అటు మహిళలు బస్సు ఎక్కి తిట్టుకుంటున్నారు, ఇటు ఆటో డ్రైవర్లు వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ను తిడతా ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల లోపల నూట అరవై మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ ఇల్లు గల గడవలేక, పిల్లల ఫీజులు కట్టలేక ఎంతో దీన స్థితిలో ఉండడం జరుగుతుంది. ఈరోజు ఆటో డ్రైవర్ల అంబర్పేటలో ఉండే ఆటో డ్రైవర్ల వాళ్ళ కుటుంబాల సంఘీభావం కోసము మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు మేమందరము మా ఫ్యామిలీస్ తోటి ఆటోలో తిరిగి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తాం. ఈరోజు గవర్నమెంట్ను మేము డిమాండ్ చేసేది ఏంటంటే, పక్క రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్కొక్క ఆటో డ్రైవర్కు పదిహేను వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. మీరు గవర్నమెంట్ రాకముందుకు పన్నెండు వేల రూపాయలు ప్రతి ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పెన్షన్ ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు ఏకానా కూడా ఇవ్వలేదు. అదేవిధంగా ఆటో డ్రైవర్ల కోసము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. తర్వాత వాళ్లకు అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఆ రంగంలో ఆటో డ్రైవర్లకు కించెత్తు కూడా వాళ్ళకి సపోర్ట్ చేయలేదు. అందుకే ఈరోజు మేమందరం ఆటో డ్రైవర్లకు అంబర్పేట వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది జూబ్లీహిల్స్లో ఆటో డ్రైవర్లు అందరూ యునైట్ అయ్యి కాంగ్రెస్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే అక్కడ గవర్నమెంట్లో బీఆర్ఎస్ పార్టీ అక్కడ గవర్నమెంట్ పతనం చేస్తే మీ ఆటో వాళ్ళకి అందరికీ కూడా జరుగుతుంది. మొన్న మేము హైదరాబాద్లో మొత్తము ఎక్కడెక్కడనైతే బస్తీ దవాఖాన్లు ఉన్నాయో అవన్నీ బస్తీ దవాఖాన్లు విజిట్ చేసినందుకు ఒక సెన్సేషన్ ఏర్పడి అదే రోజు గవర్నమెంట్ రివ్యూ చేయడం జరుగుతుంది. ఈరోజు మా అందరం ఎమ్మెల్యేలము, అందరం ప్రజాప్రతినిధులము హైదరాబాద్ అంతటా ఆటోలలో ప్రయాణించి వాళ్ళకి సంఘీభావం ఏర్పరుస్తున్నాము.
రేవంత్ రెడ్డి గారు గద్దె దిగి ఆటోల గురి వాళ్ళ గురించి, కుటుంబాల గురించి ఆలోచించి పన్నెండు వేల రూపాయలు తక్షణమే విడుదల చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఆటో నగర్ ఏర్పరుస్తా అన్నాడు, ఆ తర్వాత సంక్షేమ బోర్డు ఏర్పరుస్తా అన్నాడు, అవన్నీ కూడా తక్షణమే ఏర్పాటు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ అవి చేయకపోతే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరము జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో ఒకరోజు ర్యాలీగా పోదాం. ఆ ర్యాలీగా పోయి మన సంఘీభావాన్ని ఏర్పరిచి ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరము యునైట్ అవుదాం, ఈ గవర్నమెంట్కు బుద్ధి చెప్దాం. కాబట్టి మీరు ఏం అధైర్యపడవద్దు. అందరు ఆటో డ్రైవర్లకు విన్నపిస్తున్నాము, మా పార్టీ మీ అండగా ఉంటుంది. ఎటువంటి ఆత్మహత్యలు అటువంటి ఆలోచన చేయకండి.